Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
ఈరోజు మనం ఒక విషయాన్ని మీకు నేను చూపిస్తాను చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయము 31 నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. ఈ 4 రోజులు విన్నదానికి మీకు జవాబు ఇక్కడ దొరుకుద్దని నేను ఆశపడుతున్నాను. యోహాను సువార్త 6వ అధ్యాయము 31, భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్లు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరి యోహాను భక్తుడు రాశాడు ఏమనంటే, భుజించటానికంట పరలోకము నుండి ఆయన ఆహారాన్ని వారికి ఏం చేశాడు మనకు తెలుసు. ఇశ్రాయేల్ ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు మరి కష్టపడి పంటలు పండించుకోవడం ఇవన్నీ ఏమి లేవు కదా. కాబట్టి 40 సంవత్సరాలు ఆయన ఏం చేశాడంటే ఆకాశము నుంచి రోజు కూడా మన్నాను కురిపించారు. ఆ యొక్క మన్నాను తిని వాళ్ళు ఏం చేశారు? బ్రతికారు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. 32. కాబట్టి యేసు ఈ మాటలు అంటున్నాడు ఏమనంటే, పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు. పరలోకము నుండి వచ్చే ఆహారం మోషే మీకు ఇవ్వలేదు. నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారం మీకు అనుగ్రహించి ఉన్నాడు. అది మోషే వల్ల వచ్చింది కాదు. యేసు ప్రభు వారు చెప్తున్నారు వాళ్ళకి ఏమనంటే, ఇది మోషే ఏదో ఇచ్చింది కాదు. ఎవరు ఇచ్చారు అది? నా తండ్రి ఏం చేశాడో తెలుసా? పరలోకం నుండి మీకు ఆహారాన్ని ఇచ్చాడని చెప్పి చెప్తున్నారు. పరలోకము నుండి వచ్చే ఆహారము మోషే మీకు ఇయ్యలేదు. నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించి ఉన్నాడు.
పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. మళ్ళీ చదవండి. పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవమిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అన్నాడు. మోషే ఆ రోజుల్లో వాళ్ళకి పరలోకం నుంచి మన్నా కురిపించబడింది. ఆ మన్నా ఎవరి దగ్గర నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచే వచ్చింది. కానీ దేవుడు ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? పరలోకం నుంచి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చు దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమనిరి. ఈ మాటలు చెప్తున్నప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా నిజంగా ఈ ఆహారం మాకు కావాలి, మాకు ఇవ్వ, ఎప్పుడు మాకు ఇదే ఆహారం కావాలి, నిజమైన ఆహారం అంటున్నావు అని అడిగినప్పుడు అందుకు యేసు వారితో ఇట్లా ఏమన్నాడు తెలుసా? జీవాహారము నేనే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మోషే ప్రార్థించగా దేవుడు అనుగ్రహించిన మన్నా తిని వాళ్ళు బ్రతికారు. ఇప్పుడు మనం ఎవరు తిని బ్రతకాలి? యేసయ్య వాక్యాన్ని తిని మనం ఏం చేయాలి? బ్రతకాలి. అంటే ఆత్మీయ ఆకలి, స్పిరిచువల్ హంగర్ అంటే దానికి అర్థం ఏమిటంటే యేసు ప్రభువును గూర్చిన ఆకలి, యేసు ప్రభు వాక్యమును గూర్చిన ఆకలి, యేసు ప్రభువును గూర్చిన సహవాసం గూర్చిన ఆకలి, తృష్ణ ఏమవ్వాలి? నీలో ఉండాలి. వాళ్ళు అడిగారు, అయ్యా ఆహారం మాకు దయచేయ్యా, అయ్యా ప్రభువా ఈ ఆహారం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించు అంటే ప్రభు ఏం చెప్పాడో తెలుసా? అందుకు వారితో, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడును ఎప్పుడును దప్పిగా. అది జవాబు దొరికిందా? కాబట్టి మన ఆకలి ఎవరు తీరుస్తారు? నీ యొక్క హృదయంలో, నీ యొక్క ఆత్మలో ఉన్న ఆకలిని తీర్చేది ఏంటో తెలుసా? దేవుని వాక్యం. ఈ వాక్యమే యేసయ్య. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య ఏం చేశాడు? నివాసము చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నివాసం చేశాడు మన దగ్గర. కాబట్టి ఇప్పుడు నీ ఆత్మకు ఆహారం ఏమిటయ్యా అని నువ్వు ఆలోచిస్తే దేవుని వాక్యాన్ని నువ్వేం చేయాలి? రోజు ఏ విధమైతే ఇశ్రాయేలు ఆ 40 సంవత్సరాల ఎడారిలో మన్నా తిని బ్రతికారో, ఇప్పుడు ఈ లోకంలో నువ్వేం తిని బ్రతకాలంటే దేవుని వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. అందుకే దావీదు అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు, జుంటె తేనె దారల కన్నా మధురమైన వాక్యం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ వాక్యం మనల్ని తెప్పరిలింపజేస్తుంది. ఈ వాక్యం నిన్ను లేవనెత్తుద్ది, నీ ఆత్మలో బలాన్ని ఇస్తుంది. నీ ఆత్మలో నువ్వు ఎప్పుడు బలంగా ఉంటావో శరీరంలో వచ్చే ప్రతి సాతాను కార్యాలను నువ్వు జయించగలుగుతావు. లేకపోతే నువ్వు కృంగిపోతావు, లేకపోతే నువ్వు మంచాన పడిపోతావు, లేకపోతే నీ బ్రతుకు శూన్యమైపోతుంది, నీకు ఎవరో లేరనిపిస్తూ ఉంటుంది. నేను ఎందుకు బ్రతకాలన్న ఆలోచనలు వస్తాయి, నేను చచ్చిపోతే బాగుండన్న ఆలోచన వస్తుంది. దానికి కారణం ఏంటో తెలుసా? నీ ఆత్మలో ఆహారము లేదు, ఆత్మీయ ఆకలి లేదు. ఆత్మీయ ఆకలి పుట్టి దేవుని వాక్యం చదవట్లేదు. అందుకే నీ మీద శరీరము, ప్రాణము, మైండ్ నీ మీద ఎక్కువగా ఏం చేస్తుందో తెలుసా? పనిచేస్తుంది. ఈ సత్యం మీ బుర్రకెక్కితే చాలా జాగ్రత్త పడదు. శరీరంలో రోగాలు వస్తాయి. రక్షణ పొందిన తర్వాత పెద్ద పోరాటం మనకి. రక్షణ పొందనంత వరకు పోరాటం ఏముండదు. ఎందుకో తెలుసా? వాడి కాడి కింద ఉన్నావు. అందుకే ఆశాభక్తుడు అన్నారు, అయ్యా వాళ్ళకి రోగాలు లేవు, మరణంలో యాతనలు లేవు, వారి నాలుక భూ సంచారం చేస్తుంది, వారు గర్వాన్ని కంఠహారంగా పెట్టుకున్నారు, ధన సమృద్ధి యందు మనసు పెట్టుకుని ఉన్నారు, వాళ్ళు నాకన్నా బాగుంటున్నారు, నాకైతే రోజు శిక్ష శ్రమ వస్తుందని చెప్పి బాధపడ్డాడు. యేసయ్య మార్గం పూలబాట కాదు, ఇది ముళ్ళబాటే. ఈ ముళ్ళ బాటలో ముళ్ళు గుచ్చుకున్నా దాన్ని బాగు గాయము చేయువాడు నేనే, గాయము కట్టువాడను. నీ గాయాలన్నీ కట్టేది ప్రభువే. ప్రభు లేకుండా నువ్వు బ్రతికితే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. అందుకే నీ ఆత్మ ఎలాగుండాలి? ఎప్పుడు బలంగా ఉండాలి. ఆత్మీయ ఆకలి నీలో ఉండాలి. చాలామంది పిల్లలు అన్నం తింటలేదని తల్లిదండ్రులు బాధపడిపోతారు. అమ్మో ఈ పిల్లలకి అన్నం తినిపించాలంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంత తిన్నా ఒంటికి పట్టట్లేదు, అయ్యో ఆకలి లేదని ఎంత అల్లాడిపోతారు. కానీ వారి స్పిరిచువల్ హంగర్ ఉందా లేదా అది గమనిస్తున్నారా? మీరు బాహ్య సంబంధమైన అందం కొరకు అమ్మో తినపోతే కళ్ళు లోనెక్కడికి వెళ్ళిపోతాయి, తినపోతే నల్లగా అయిపోద్దాం, సన్నగా అయిపోద్దాం, రేపు పెళ్ళికి వచ్చిన సంబంధం వాళ్ళు నచ్చరేమో అని బయట దానికి ఎంతో ప్రాధాన్యత, నలుగులేసి అదేసి ఇదేసి రుద్ది రుద్ది అబ్బో చాలా నీట్గా స్ప్రేలు కొట్టి డియోలు కొట్టి అది కొట్టి ఇది కొట్టి, ఓకే శరీరానికి మంచిది, కానీ ఆత్మ ఎలాగుంది? ఆత్మకు ఫుడ్ తింటున్నావా?
యేసయ్య ఆహారాన్ని తింటున్నావా? వాళ్ళు ఎడారిలో మన్నా తిని బ్రతికారు. ఈ లోకంలో నువ్వు యేసయ్యను తినాలి, యేసయ్య వాక్యాన్ని తినాలి. అందుకే ఈ 30 అందుకు యేసు వారితో అన్నాడు, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ దప్పిక కొనడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సత్యాన్ని వదిలిపెట్టేశారు. బాహ్యంకెంతో ప్రాధాన్యత. ఏమండి, నేను ఒక మాట చెప్తున్నాను, శారీరకంగా నువ్వు సన్నగైపోయినా బక్కగైపోయినా ఆత్మలో ఈ లోకంలో నువ్వు జీవించాలి అంటే నీ ఆత్మ ఎలాగుండాలో తెలుసా? బలంగా ఉండాలి. ఎందుకంటే నువ్వు పోరాటంలో ఉన్నావు. నువ్వు పోరాడునది శరీరులతో కాదు, నువ్వు పోరాడేది శరీరులతో కాదు, ఆ శరీరంలో ఉన్న ఆత్మలతో నువ్వు పోరాడుతున్నావు. వాళ్ళల్లో దురాత్మ పనిచేస్తుంది, నీలో దేవుని ఆత్మ పనిచేస్తుంది. కాబట్టి దురాత్మ పనిచేసే వాళ్ళని నువ్వు పోరాటంలో గెలవాలి అంటే నువ్వు ఆత్మలో బలం లేకపోతే ఆ దురాత్మలు నిన్ను కృంగదీసేస్తాయి, ఆ దురాత్మలు నిన్ను పట్టుకుంటాయి. ఆ దురాత్మల చేత నీ మీద దాడి చేయించి ఈ బ్రతుకెందుకని నిన్ను నువ్వు ఆత్మహత్య చేసుకునేటట్లుగా ప్రేరేప. చాలా మంది ఆత్మహత్యలు తల్లిదండ్రులు చిన్న మాట అన్నందుకు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, భార్య చిన్న మాట అందని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. నా నామం పేరట నిన్నేం చేస్తారు? చెడ్డ మాటలల్లా పలుకుతారు, నా నామం పేరట నీ మీద కల్పిస్తారు, అనేక రకాలుగా మాట్లాడతారు. అయినా నువ్వు బాధపడొద్దు. ఎందుకో తెలుసా? పరలోకంలో నీ ఫలం అధికమవుతుంది. నన్ను దూషించారు కాబట్టి నిన్ను కూడా ఏం చేస్తారు? అది తెలిసినప్పుడు మనం ఏం చేస్తాం? ఏ మాటను కూడా పట్టించుకోం మనం. ఇది దెయ్యం చేస్తుందని చెప్పి ధైర్యంగా ప్రభువును హత్తుకుని మనం ముందుకు వెళ్ళిపోతాం. అదే నువ్వు ఆత్మలో బలంగా లేకపోతే ప్రతి చిన్న మాట కూడా నీకు చాలా గంభీరంగా కనబడి ఆ మాటకు కృంగిపోయి దిగజారిపోయి ఇంకా నా బ్రతికి ఎందుకులే అన్నట్లుగా అయిపోయి నీ ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి, లేకపోతే నీ జీవితాన్ని ఈ లోకంలో తుదముట్టించుకోవడానికి అవే మాటలు నువ్వు పలుకుతావు. దానికి సూచన ఏంటో తెలుసా? నీ ఆత్మలో నువ్వు బలం కోల్పోయావు, ఆత్మలో ప్రభుతో సహవాసం కోల్పోయావు, యేసయ్య అన్నాన్ని నువ్వు తింటలేదు, యేసయ్య జీవాహారాన్ని భుజించట్లేదు, యేసయ్య ఇచ్చే దప్పిక నువ్వు తాగట్లేదు. ఇది సత్యం. కాబట్టి ప్రభువును రక్షణ పొందిన తర్వాత నీ ప్రయారిటీ, నీ ఆలోచన అంత ఏముండదు తెలుసా? ఆత్మ సంబంధమైన బలం పొందుకోవడానికే నువ్వు ప్రయత్నించాలి. అందుకే మనం చదివే మొదటి పేతురులో ఏమనో తెలుసా? కొత్తగా జన్మించిన శిశువును పోలి వాక్యమనే పాలను అపేక్షించచ్చు రక్షణలో ఎదుగు నిమిత్తము. నువ్వు రక్షణలో ఎదగాలంటే దేవుని వాక్యాన్ని చదవాలి. యోసేపు అంతా సాతానుగడు కల్పించిన అంత పారిపోడంటే ఎలాగా?
అన్నలు అంత ద్వేషించినా నిలబడ్డాడంటే ఎలాగా? ఆ ఊర్లో పాస్టర్ గారు లేరు, చర్చి లేదు, అమ్మా నాన్న లేరు, అయినా కానీ అంత నిష్ఠగా ఉన్నాడంటే ఎక్కడ బలంగా ఉన్నాడు ఆయన? దావీదు అందరూ పారిపోతే గొల్యాతును, నేను ఆ దావీదు చూశాను, అసలు వాడు అయితే మీదకు వచ్చేస్తున్నాడు, బళ్ళు విసురుతున్నాడు, రాళ్ళు తీసుకుని కొట్టగానే అందరూ నవ్వుతున్నారు. సౌలు కూడా పక్కన కూర్చుని నవ్వుతా ఉన్నాడు, ఏంటి ఇది చేసేది అన్నట్లుగా. కానీ ఆ బలం ఏం చేసిందో తెలుసా? కొట్టగాని గొల్యాతు పడగాని కత్తి తీసుకెళ్ళి వాళ్ళందరి ముందే సాతానుగాని అలా జయించగలుగుతాం. ఎప్పుడు? ఈ జీవాహారాన్ని మీరు తిన్నప్పుడు. కాబట్టి దేనికి ప్రయారిటీ ఇవ్వాలి మనం? ఆత్మకు ప్రయారిటీ ఇవ్వాలి. ఆత్మ సంబంధమైన కార్యాల్లో ఉండాలి. ఒక్క ఏదో ఆదివారం కరెక్ట్గా ఒక గంట వచ్చి కూర్చుంటే నీ ఆత్మలో బలం రాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రభులో నువ్వు ఇంట్లో ఉన్నా సరే నీకంటూ స్పెషల్గా ఒక గంట ప్రేయర్ ఉండాలి. నీకన్నా దేవుని సన్నిధిలో సమయం గడిపే విధానం ఉండాలి. ప్రభు వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని హత్తుకు నువ్వు ఉంటే ఖచ్చితంగా ధర్మశాస్త్రం దివారాత్రం ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయో ఏది పట్టుకున్న సఫలీకృతం. నువ్వు వాక్యం చదవకుండా వ్యాపారం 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 అంటే ప్రభుకు ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రభుకు ప్రాధాన్యత ఇవ్వాలి. లేకపోతే చదువు చదువు, ఉద్యోగం ఉద్యోగం కాదు. ముందుగా నువ్వేమవ్వాలి తెలుసా? అందుకే ప్రభు చెప్తున్నాడు, ఏమనో తెలుసా? ఏమని చెప్తున్నాడు చూసారా? అందుకే యేసు వారు జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలి కొనడు. ఏమాత్రం నా దగ్గరకు వచ్చేవాడు ఏమాత్రం కూడా ఆకలడు. దేవునికి స్తోత్రాలు. నీ ఆకలంతా ప్రభు తీర్చేశాడు ఆ సిలువలో. నీ దప్పికలన్నీ తీర్చేశాడు. సమస్తం కూడా ఏం చేశాడు తెలుసా? సమాప్తం చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. చూడండి కీర్తన 63, దావీదు యూదా అరణ్యములో నుండగా రచించిన కీర్తన. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకొదును. ఎంతమంది వెతుకుతున్నారండి వేకువనే? యవన పిల్లలు వెతుకుతున్నారా? యవన పిల్లలు లేచే టైం 1 గంట 2, 2ంటికి అప్పటికి చల్లారిపోయి నానిపోయి డైరెక్ట్ ఫుడ్ కన్నా వెళ్తున్నారు, లేకపోతే అప్పుడు టిఫిన్ తింటున్నారేమో. ఆ తర్వాత మళ్ళీ 6 గంటలకి మళ్ళీ ఒక స్లీప్, మళ్ళీ 6ంటికి లేచి మళ్ళీ భోజనం. వాళ్ళ జీవితంలో ఏం సాధిస్తారు? మన జీవితంలో డిసిప్లైన్ లేకుండా ఉండే ముందు ఆత్మీయ స్థితిలో డిసిప్లైన్ ఉండాలి, ఆ తర్వాత మిగతా వాటిల్లో డిసిప్లిన్. నువ్వు ఆత్మలో డిసిప్లైన్ వస్తే అన్నింటిలో నువ్వు డిసిప్లైన్గానే ఉంటావు. తెలుసా మీకు? ఆత్మలో నువ్వు డిసిప్లైన్గా ఉంటే ఇక శరీరంలో ఆటోమేటిక్గా ఎంత టయానికి లెగుస్తావు, ప్రార్థన చేసుకుంటావు, బైబిల్ చదువుకుంటావు, ఇంకేమైనా పుస్తకాలు ఉంటే చదువుకుంటావు, ఏమైనా వాక్యాలు ఉంటే చూసుకుంటావు, ఇక నెక్స్ట్ ఏం చేయాలో ప్రభు దగ్గర విచారణ చేస్తూ ఉంటావు.
ఇంకా ఏమి లేకుండా కూర్చుని ఆ గేమ్స్ ఆడుకోనో, లేకపోతే ఆ చైనా సీరియల్స్ చూసుకోనో 2 వరకు రాత్రి. మరి ఏం ఆ షింగ్షాంగ్ ఏం చేస్తాడు వాడు? ఆ డోరేమాన్ అన్న దొరికితే బాగుండు, ఉద్యోగం అన్న తెప్పించుకుంటాడేమో, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. లేకపోతే ఆ షార్ట్స్ చూసుకోవడం, కొంతమంది వంట కార్యక్రమాలు, ఎవరికి నచ్చిన ప్రోగ్రాం వాళ్ళది. తెల్ల జుట్టు నల్ల జుట్టు ప్రోగ్రాం, నల్లోళ్ళు తెల్ల ప్రోగ్రాం, ఎట్లా ఏమేమి రుద్దితే తెల్లగవుతారని. హల్లెలూయా. కాబట్టి ఆయన ఏమంటాడు తెలుసు, నా దేవుడవు నీవే, వేకునే నిన్ను వెతుకుదును. వేకుని ఎవరు వెతుకుతారు? ఆకలి ఉన్నోళ్ళు వెతుకుతారా? ఆకలి లేనోళ్ళు వెతుకుతారా? ఆత్మీయ తృష్ణలో టక్మన్ లెగ్స్ కూర్చుని ప్రభువా స్తోత్రం నాయన కూర్చున్న నుంచున్న ఆ యొక్క తృష్ణ నీలో కనపడాలి. ఈ రోజుల్లో అది కనబడుతుందా? ఏదో ఊరికి ఎలా అయిపోయిందంటే భక్తి జస్ట్ ఒక 10 నిమిషాలు కూర్చోగానే ప్రార్థన చేయగానే అద్భుతం జరిగిపోవాలి, ఆ స్తోత్రం. మళ్ళీ అనారోగ్యం తగ్గిపోగానే మళ్ళీ ఒక 2-3 వారాలు మళ్ళీ మందిరికి కనపడకపోవడం, మళ్ళీ అనారోగ్యం రాగానే మళ్ళీ రావటం, దైవ సేవకులు చేతి పెట్టి ప్రార్థించగానే మళ్ళీ తగ్గిపోవాలి, మళ్ళీ ఒక 3 వారాలు ఎగ్గొట్టేయటం. ఇలా అయిపోయింది భక్తి అందరిది. మేము మాత్రం శుభ్రంగా సాయంత్రం 7 గంటలకు వచ్చే కార్యక్రమాల ముందు కూర్చుంటాం, మేము చక్కగా కబుర్లు చెప్పుకుంటాం. మీరు మాత్రం ఏడుస్తా మా కొరకు ఏం చేయాలి, ఉపవాసం ఉండి కడుపులు మార్చుకుని మీరు ప్రార్థన చేసేయండి. అట్లా అవ్వదండి, అట్లా అవ్వదు. నీ ఆత్మ వర్ధిల్లే కొందుకే నువ్వు వర్ధిల్లుతావు. నేను ఒక్క మాట చెప్తున్నాను మీకు, ఒకవేళ కోపం వచ్చినా, ఒకవేళ నేను నచ్చకపోయినా నాకు బాధ లేదు, నా ప్రోగ్రాం మీరు చూడకుండా ఆపేసుకున్నా బాధలా. ఒక సత్యం నేను చెప్తున్నాను, దేవుని సంబంధమైన కార్యాల్లో నువ్వు నిమగ్నం అవ్వకుండా, దేవుని వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా, ప్రభు క్రమాలకి వెళ్లకుండా, ప్రభు సన్నిధికి వెళ్లకుండా, మందిరానికి వెళ్లకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికితే ఎంత మాత్రం కూడా ఏది నువ్వు సాధించలేవు. ఎందుకో తెలుసా? నీ ఆశీర్వాదం నీలోనే ఉంది, నీ ఆశీర్వాదం నీలోనే ఉంది, నీ దీవెన నీలోనే ఉంది. ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో నువ్వు, అంటే నువ్వు ప్రభువులో వర్ధిల్లే కొందుకి, ప్రభువులో అంటకట్టబడే కొందుకి, ప్రభువుతో సహవాసం చేసే కొందుకి నువ్వు కాయలు కాయటం ఫలించడం ప్రారంభిస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఆయన అంటున్నాడు, వేకునే నిన్ను వెతుకుతానయ్యా, నేనే జీవాహారం. ఆ రోజు వాళ్ళు ఎడారిలో మన్నా తిన్నారు, ఇప్పుడు నిజమైన ఆహారం వచ్చింది. ఒక నిజమైన ఆహారం నేనే, ఆ మన్నాను నేనే. నన్ను ఎంత తింటావో నరపుత్రుడా, దాన్ని బాగా తిను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా.
దివారాత్రులు ధ్యానించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా అంటున్నాడు చూడండి, నా దేవుడవు నీవే, వేకునే నిన్ను వెతుకుదును. నీ బలము చూడాలని. ఎవరి దగ్గర బలం చూడాలని? ఎవరు బలం చూడాలనుకుంటున్నారు? నీ బలం ఇక్కడ ఎవరికి అక్కర్లేదు. పక్క వాళ్ళు చెప్పండి, మీ బలం అవసరం లేదని చెప్పండి. ఎవరి బలం కావాలి మనకి? దేవుని బలం ఎక్కడ దొరుకుద్ది? దేవుని సన్నిధిలో దొరుకుద్ది. దేవుని బలం నీకు వచ్చిందనుకో, నీలో ఉన్న రోగం ఉంటుందా? ఒక మాట చెప్పండి, దేవుని బలం మీలోకి వచ్చిందనుకో రోగం ఉంటుందా? ఇట్లా అనుకుందాం, దేవుని యొక్క ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి కలిగిన ఆ రక్తం మీలో ప్రవహిస్తే రోగం ఉంటుందా? ఆయనలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి ఏ రోగాన్నైనా బాగు చేయగలదా లేదా? కాబట్టి బలాన్ని ఎక్కడ వెతకాలి? అందుకే దావీదు ఏమన్నాడో తెలుసా? గొల్యాతు నేను చంపినా, ఒకవేళ సింహము నోటిలోంచి గొర్రె పిల్ల రక్షించినా, ఎలుకబంటును గుద్దినా అది నా బలము కాదయ్యా. అందుకే అంటాడు నా బలమా అని సంబోధిస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో నువ్వు బ్రతకాలి అంటే ఎవరి బలం నీకు కావాలి? యేసయ్య బలం కావాలి. యేసయ్య బలం ఎక్కడ దొరుకుద్ది? ఆయనే జీవాహారం. ఆయన వాక్యాన్ని తింటే నీకు బలం వస్తుంది. డాక్టర్లు చెప్తారా అండి, మీ పిల్లోడు చాలా బలహీనుడుగున్నాడు, ఆ బూస్ట్ కల్పించండి, హార్లిక్స్ కలిపి ఇవ్వండి, లేకపోతే ఆ ఎన్షూర్ వచ్చింది అది తాగండి, వృద్ధాప్యం రాగానే ప్రోటీనెక్స్ తాగండి. ఎందుకు చెప్తున్నారు? అవి ఎక్స్ట్రాగా మీకు బలం ఇచ్చి వ్యాధి నిరోధక శక్తిని పెంచి మీ కాళ్ళల్లో గుజ్జరగకుండా మీకు మంచిగా హెల్తీగా ఉండటానికి అవి ఉపయోగపడుతున్నాయి. నేను ఇంకో మాట చెప్తున్నా వినండి, అవి ఇచ్చే బలం ఎంతవరకు నాకు తెలియదు, దాంట్లో ఏం కలిపారో నాకు తెలియదు, కానీ యేసయ్య బలం మాత్రం నువ్వు వందేళ్ళైన కొండెక్కే బలాన్ని దేవుడిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అటువంటి బలం నీకు కావాలి. ఆ బలం కావాలంటే ఎక్కడ నీకు తృష్ణ దాహం ఉండాలి, ఆత్మలో ఆకలి ఉండాలి. అయ్యో నా బలం నా దేవుడైతే నా బలం దగ్గరికి నేను వెళ్ళకుండా ఈరోజు ఎంతమంది ఉదయం లెగ్గానే ఈ శరీర బలం కొరకు ఏదో అన్నం తింటున్నారు, ఆ వచ్చిన తెల్లన్నం ఆ కూరలు తింటున్నారు. కానీ అసలంగా నీ ఆత్మ బలం, ఒకవేళ శారీరకంగా ఇంతలా ఉన్నావో, బలం ఉందో, కండలు తిరిగినాయో, పుష్టిగా ఉన్నావో, ఎంత బరువును ఎత్తగలుగుతున్నావేమో, కానీ అపవాది వేసే అగ్ని బాణాలు ఆర్పగలిగిన శక్తి నీ మీద ఉందా? నీలో ఉందా? నీ మానసిక స్థైర్యం ఉందా? సాతానుగాడు వేసే ఆలోచనలు తట్టుకునే శక్తి నీలో ఉందా? వాటిలోకి నువ్వు పార్టిసిపేట్ చేయకుండా, ఆలోచనలు పడిపోకుండా ఆపగలిగే యోసేపులాగా నువ్వు ఉండగలవా? నా దేవుని ఎదుటి ఇటువంటి దుష్కార్యము నేను, ఒకవేళ ఆయన శారీరకంగా ఆ పోతీఫర్ భార్య కనపడింది. ఈరోజు సెల్ ఫోన్లో ఎన్ని పోతీఫర్ భార్యలు ఉన్నాయో, నువ్వు చూసేది ఎన్ని భార్యలు ఉన్నాయో, ఎలాంటి కార్యక్రమాలు చూస్తున్నావో, తల్లిదండ్రులు కనపడకుండా ఎలాంటి చూస్తున్నావో, ఏది చూస్తావో అది నువ్వు చేస్తావు.
ఏది చూస్తావో దాని కొరకు పరిగెడతావు. ఏది నువ్వు చూస్తున్నావో దాని కొరకు నువ్వేం చేస్తావో తప్పించి దాన్ని సంపాదించుకోవడం కొరకు ఏదైనా నువ్వు చేసేస్తావు. కాబట్టి నీ బలం ఎవరుండాలో తెలుసా? ప్రభు. అందుకన్నాడు, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము, అబ్బా అబ్బా అబ్బా, చూసారా, శరీరం ఏమైపోతుందంట దేవుని కొరకు. అంటే కృషించడం అంటే ఎప్పుడు కృషించిపోదు? ఉపవాసం ఉంటే. తిండి లేకుండా ప్రభువును చూడాలని ఆ ఆహారాన్ని పక్కన పడేసి ఆత్మ ఆకలి కలిగి ఆత్మతృష్ణ కలిగి. ఒక సత్యం చెప్తున్నానండి, ఆత్మ ఆకలి తృష్ణ ఉన్నవాళ్ళు శరీరం భోజనం పైన ధ్యాస అనేది ఉండదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకు మీరు అనొచ్చు, నిన్న మీకు నేను చూపించాను. యేసు ప్రభు వారు సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు 4:36-37లో ఉంది యోహాను సువార్తలో. శిష్యులు ఆహారం తీసుకురాగానే ఆయన ఏమన్నాడు తెలుసా? నా తండ్రి చిత్తము నెరవేర్చుటయు ఆయన పంపించిన పనిని తుదముట్టించుటయు నాకు. ఆయన శరీర ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వలా. కొంతమంది అయితే ఏం వండుకుందామా, ఏమి తిందామా, అమ్మో ఈరోజు ఏం తినాలా, తినండి మంచిది. నా ఉద్దేశం ఏంటంటే ఈ లోక తిండి సాతాను వేసి అగ్ని బాణాలు ఆర్పలేదు, ఈ లోక తిండి నీ రోగాలను మాన్పలేదు, ఈ లోక తిండి నిన్ను దేవుని యొక్క ఒక విజయోత్సాహంతో పొందిన సైనికుడిగా నిన్ను నిలబెట్టలేదు. నిన్ను నిలబెట్టేదేంటో తెలుసా? సాతాను గాడిని ఎదిరించేదేంటో తెలుసా? ఆత్మలో ఆకలి కలిగి దేవుని యొక్క జీవాహారాన్ని నువ్వు తినాలి. దేవుడిచ్చు పరిశుద్ధాత్మను నువ్వు పొందుకుని దప్పికలేను. అందుకే సమరయ స్త్రీతో చెప్పాడు, నేనిచ్చే జీవజలం నువ్వు తాగితే ఎప్పటికీ నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోవాలి, ఆహారాన్ని తినాలి. అప్పుడు నువ్వు ఎలాగుంటావో తెలుసా? స్ట్రాంగ్గా ఉండి సాతాన్ని జయించగలిగిన కెపాసిటీ నీలో వస్తుంది. హల్లెలూయా. మూడవ వచనం, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును, నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానం. అసలు ఈయన చూడండి, పడుకుంటే కూడా దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే ఎంత ఆకలితో ఉన్నాడో పాపం, ఆత్మీయంగా ఎంత ఆకలితో ఉన్నాడు చూడండి. పడుకున్నప్పుడు కూడా అంటే ధ్యానిస్తూ, అంటే ఆయన కూర్చున్న నుంచున్న యేసు ధ్యానమే. అబ్బా, నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము. బాబా బాబా, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. క్రొవ్వు మెదడు దొరికి అంటే అంత ఫుల్ సాటిస్ఫై అవుతున్నాను నేను.
దొరికినట్లు నా ప్రాణం. అంటే మీకు నచ్చింది మీకు దొరికినప్పుడు. కొంతమందికి ఆహారాల్లో చాలా ప్రీతి ఉంటాయి, కొంతమందికి బిర్యానీ చూడు అబ్బా, కొంతమందికి ఎంత ఇష్టమో అబ్బా అబ్బా, ఆ వీడియోస్ పెడతా ఉంటారు, అబ్బా అసలు మామూలుగా కాదు, ఎంతమంది ఇష్టపడిపోతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తే ఎంత హ్యాపీ, ఆ టైంలో తన్మయమైపోయినట్లుగా. ఈయనేమంటున్నాడు తెలుసా, నాకు శరీరాహారంతో తన్మయం కాదు, నా ప్రభు దగ్గర ధ్యానించటం, ఆయన మందిరానికి వెళ్ళటం, ఆయనతో సహవాసం చేయటం నాకు కొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి. అబ్బా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వెళ్ళి నాకు ఈ వచనాలు మళ్ళీ మీరు చదవండి, మళ్ళీ మీరు చదవండి. ఈ దాహం మీకు కావాలి, ఈ దప్పిక, ఈ ఆకలి మీలో పుట్టాలి, ఈ ఆకలి మీలో పుట్టాలి. ఆకలి ఎలా పుట్టుద్ది? తడిసిన కర్రను ఎక్కడ తీసుకెళ్తే అది మండుద్ది. మళ్ళీ మండే మండే పొయ్యిల మధ్య ఏం చేయాలి అంటే మండే సంఘంలో ఉండాలి, మండే విశ్వాసులతో స్నేహం. ఆరిపోయిన వాళ్ళతో స్నేహం చేస్తే నువ్వు ఆరిపోతావు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఎప్పుడు నిరుత్సాహం, వాళ్ళతో మాత్రం ఏకీభవించడానికి పని లేదు, అసలు వాళ్ళ దగ్గరకు కూడా రానివ్వకూడదు. మండే వాళ్ళతోనే నువ్వు ఉంటే నువ్వు మండుతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని కురంగదీసి నిరుత్సాహ మాటలు, దిగజార్చే మాటలు, దేవుని పనిని డిస్కరేజ్ చేసే మాటలు, నువ్వేమో దాహం కలిగి ఆకలి కలిగి ఉంటే ఏమండి ప్రార్థన చేసుకుందామంటే ఆ ప్రార్థన ఆ ప్రార్థన అంటావా, ఇప్పుడే వస్తానుండు, ఆయన వస్తాడు, భోజనం పెట్టాలి, కూర వండల వస్తాను, ప్రార్థన. అలాంటి వాళ్ళకి నమస్కారం పెట్టి నీ ప్రార్థన తల్లో నువ్వుంటే నా ప్రార్థన కూడా ఓడగొట్టేటట్టు, నువ్వు రాకపోయినా పర్లేదని. అందుకే ఫ్రెండ్షిప్లో కూడా తెలుసా స్నేహం ఉండాలి, కానీ లోకపరమైన స్నేహం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. స్నేహితులు కూడా ఎలాంటి వాళ్ళు ఉండాలి తెలుసా? ప్రోత్సహించే స్నేహితులు, పురుకొల్పే స్నేహితులు, ప్రభువును పట్టుకుని ప్రభు మీద ఆధారపడే స్నేహితులు ఉండాలి. కానీ అరే ఇది అవ్వదురా, వేస్ట్ రా, అనవసరం రా, అలాంటి వాళ్ళతో స్నేహం చేస్తే నువ్వేమైపోతావో తెలుసా? నువ్వు మండే కర్ర కూడా ఆరిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చూసారా, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నదంట. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము. అది ఈ ఆకలి మీలో పుట్టాలి యేసు నామములో. ఈ నెలలో ఎంతసేపు అయ్యా ఆ వడ్డీ డబ్బులు దయచేయ్యా, అయ్యా అయ్యా ఇదిగో అయ్యా ఆ ఫీజులు దయచే, ఈ పిచ్చి ప్రార్థనలు ఆపేసేయండి, పక్కన పడేయండి. అయ్యా నీ పని పట్ల నాకు దాహం పుట్టాలి, ఆకలి కావాలి అయ్యా, నీ కొరకు నాకు ఆకలి కావాలి. కూర్చున్న నుంచున్న నీ స్మరణే. ఇదిగో నాయన భక్తుడు చెప్తున్నట్లుగా మంచం మీద కూడా నిన్ను ధ్యానించాడంట.
దుప్పి నీ ఎడారిలో నీళ్ల కొరకు ఆశపడుతున్నట్లుగా నీ కొరకు. కాబట్టి ఆశ కలిగి ఇక్కడ ఏం రాశాడు తెలిసి దీంట్లోనే మనం చూస్తే ఆ రెండవ వచనం, నీ బలము నీ ప్రభావం చూడవలనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణం నీ కొరకు ఏమవుతుందంట, నీ మీదే ఆశ పెట్టుకుని ఉన్నాను. నీళ్లు లేని చోట కూడా నేను నీళ్ల కోసం ఆశపడలా. ఎవరి కోసం ఆశపడ్డాను? నీ కోసమే ఆశపడుతున్నా. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణం నీ కొరకు చూసారా, అర్థమైంది మాట? మళ్ళీ చదువుతున్నానండి. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు, నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నేను నీళ్ల కోసం ఎదురు చూడలేదు. ఎవరి కోసం ఎదురు చూశాను? నీ కొరకే. నీళ్లు లేని దేశంలో కూడా నీళ్లు పుట్టించగలవు. హగరుకు నీళ్లు పుట్టించాడా లేదా? ఇస్సాకు బావిలు తవ్వితే నీళ్లు వచ్చినాయా లేదా? ఫిలిస్తీన్లు మూసేస్తా ఉన్నారు, ఎక్కడ తవ్వితే అక్కడ బావి పడింది. ప్రభు నీ పక్షానుంటే శారీరక వాటి కొరకు నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు, అవి నీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.